మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం నీల్వాయిలో ఉద్రిక్తత నెలకొంది. కాంగ్రెస్ నాయకుల వేధింపులకు బీజేపీ మండల అధ్యక్షుడు ఏటా మధుకర్ చెట్టు కూరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. మధుకర్పై అక్రమ కేసులు పెట్టి వేధింపులకు గురి చేయడం వల్లే ఆత్మహత్య చేసుకున్నాడని కుటుంబ సభ్యులు ఆరోపించారు. తమకు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు. మధుకర్ మృతదేహాన్ని తరలించకుండా అడ్డుకున్నారు. దీంతో నీల్వాయికి బీజేపీ కార్యకర్తలు చేరుకుంటున్నారు. గ్రామంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో పోలీసులను భారీగా మోహరించారు.
రానియడు మంది అయినాడు సార్. ఇది ఆత్మహత్య కాదు, ఇది ఆత్మహత్య కాదు. రానియడు మంది అయినాడు సార్. ఇది ఆత్మహత్య కాదు, ఇది ఆత్మహత్య కాదు. రానియడు మంది అయినాడు సార్.
రుద్రపట్ల సంతోష్ కుమారు, చింతకింది కవిలి, జంపం మారి, నాయని, మేకల శారద, బూరక్క వీళ్ళందరినీ పట్టుకొని ఇంటి మీదకి వచ్చి, ఆ కొండపల్లి వచ్చి వీళ్ళందరూ మా ఇంటి మీదకి వచ్చి తీసుకుపోయి దాన్ని కేసు పెట్టి రట్టిగా కేసు పెట్టి చంపారు. వాళ్ళే కారణం మా డాడీ చావు. రాకముందే మూడు నెలల శిక్ష పడ్డా ఎట్లా తెలిసింది వీళ్ళందరూ? ఎస్ఐ ఆ కింది వాళ్ళందరినీ తీసుకొని గాలి మధు, చెల్లూరు సమ్మయ్య, రుద్రపట్ల సంతోష్ కుమారు, చింతకింది కవిలి, జంపం మారి, నాయని.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ఆదిలాబాద్ ప్రతినిధి వెంకట్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి వెంకట్.
విజయ్, మొత్తానికైతే బెల్లంపల్లి నియోజకవర్గంలోని వేమనపల్లి మండలంలో బీజేపీ పార్టీ ప్రెసిడెంట్ ఆత్మహత్యకు పాల్పడ్డాడు. దీనికి సంబంధించి కాంగ్రెస్ నాయకులు అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు అటు బీజేపీ నాయకులు ఆరోపిస్తున్నారు. గత కొద్ది రోజులుగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ అక్రమాలకు పాల్పడుతుందో ఏరియా పంపిణీను మరి ఇసుక అక్రమ రవాణాకు పనికొచ్చిందని చెప్పి ఇలా చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మొత్తానికైతే మొదటి మొదటను ముందంతా టార్గెట్ చేస్తున్నారు. అక్కడ బీజేపీ పార్టీ బలోపేతం అవుతుంది. స్థానిక సంస్థ ఎన్నికల్లో బీజేపీ పార్టీ బలోపేతం రావడంతో అక్కడ ఇబ్బందులు మారుతాయనే నేపథ్యంలో మొత్తానికైతే ఇటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు టార్గెట్ చేసినట్టు వస్తుంది. మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కొంతమంది అక్కడ బతుకమ్మ ఆడుతున్నప్పుడు ఆ క్రమంలో డీజే పెట్టి రేవంత్ రెడ్డి పాటలు వేయటం, దీనికి సంబంధించి ఇతను మధుకర్ మధుకర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించి పోలీసులు కూడా అక్కడ ఘటనా స్థలానికి చేరుకున్నారు. మొత్తానికి దీనికి సంబంధించిన వివాదం చిన్న పెద్దగా మారింది. ఇటు బయట మధుకర్ ఇంటికి అక్కడ ఉన్నటువంటి నాయకులతో పాటు మహిళలు వెళ్ళి అతని దుర్భాషలు ఆడారు, అతని ఇంటి పైన గొడవలు దిగారు. దీనివల్లనే మనస్తాపానికి గురైన మధుకర్ వేమనపల్లి అటవీ ప్రాంతానికి వెళ్ళి ఆత్మహత్యకు పాల్పడడం తెలిసింది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. మధుకర్ జేబులో మాత్రం ఒకటి సుసైడ్ నోట్ లభించింది. దీనికి సంబంధించి మాజీ జడ్పీటీసీ రుద్రభట్ల సంతోష్, గాలి మధు, చింతకింది కమల అనే వ్యక్తి, కమల అనే మహిళ నేనే ఆత్మహత్యకు కారణమని ఒక సుసైడ్ నోట్ లో రాశారు. మొత్తానికైతే ఇక్కడ బీజేపీ పార్టీ వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి వీళ్ళు అధికారం అడ్డు పెట్టుకుని పోలీసుల వల్లనే వేధింపులకు గురి చేస్తున్నారు. పోలీసులు అక్రమ కేసులు నమోదు చేశారు, ఒక ఎస్సీ ఎస్టీ నమోదు చేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పి వాళ్ళు లేఖలు రాయడం జరిగింది. దీనికి సంబంధించి మొత్తానికైతే బీజేపీ కార్యకర్తలు నిల్వానికి చేరుకున్నారు, అక్కడ ఆందోళన చేస్తున్నారు. మొత్తానికైతే మధుకర్ కుటుంబానికి తగు న్యాయం చేయాలని కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ విషయాన్ని కిషన్ రెడ్డి దృష్టికి, బండి సంజయ్ దృష్టికి కూడా తీసుకెళ్లారు. వారు కూడా ఉన్నత అధికారులతో మాట్లాడి న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు. మధుకర్ కుటుంబానికి బీజేపీ అండగా ఉంటుందని చెప్పి బీజేపీ నాయకులు తెలుపుతున్నారు. మొత్తానికైతే ఈ విషయం పట్ల బెల్లంపల్లి ఎమ్మెల్యే స్థానికంగా ఉండకపోవడం, ఏదైతే మండల స్థాయి నాయకులు ఉన్నారో మండల స్థాయి నాయకులు మండలంలో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారు. మొత్తానికైతే అధికారులను ఇబ్బందులు పెడుతూ వారి స్వలాభం కోసం ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారని చెప్పి తెలుస్తుంది. మొత్తానికైతే ఎమ్మెల్యే కూడా తగు న్యాయం చేయాలి. ఎమ్మెల్యే ఎవరైతే బాధ్యులవుతారో వారిపైన చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశించాలి ఎమ్మెల్యే అని చెప్పి బీజేపీ పార్టీ డిమాండ్ చేస్తుంది.
Thank you Venkat.
ఇది ఆత్మహత్య కాదు.